శివాయ గురవే నమః. రోహిణీ నక్షత్రం వాళ్ళు ఇష్టాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇది మనసుకు సంబంధించిన చంద్ర నక్షత్రం కాబట్టి వీరిని తక్కువ చేసి మాట్లాడితే ఇష్టం ఉండదు. వీళ్ళకి సొంత మనోభావాలు ఉంటాయి. వీరు ప్రైవసీకి ఎంత ప్రాధాన్యత ఇస్తారంటే దాంపత్య విషయాలు క్లోజ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోరు. మీ భర్త లేదా భార్యకు ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినట్టయితే మీ యొక్క పాత్ర అంతవరకే పరిమితం అవ్వాల్సి ఉంటుంది. పర్మిషన్ ఇచ్చాను కదా అని చెప్పి పార్టీలో ఎలా ఉండాలి అలా ఉండాలంటే రోహిణి నక్షత్రం వాళ్ళకి నచ్చదు. ప్రేమ విషయంలో శ్రీకృష్ణ మనస్తత్వం అనగా భగవంతుని తత్వం లాగా ఉంటుంది. భగవంతుడు ఏం కోరుకుంటాడు? అందరికంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ తనకి ఇవ్వాలని కోరుకుంటాడు. తనకి కాకుండా ఇంకొకరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే నచ్చదు. అదేవిధంగా రోహిణి నక్షత్రం వారు కూడా అంతే. రోహిణి నక్షత్రం వాళ్ళు మోసపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారికి వీరు తొందరగా కనెక్ట్ అవుతారు. ఎవరైతే రోహిణి నక్షత్రం వారిని నిజాయితీగా ప్రేమిస్తారో వారు వీరి ప్రేమ పొందడానికి చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. ఎందుకంటే రోహిణి నక్షత్రానికి ఎదురుగా ఉండేది అనురాధ నక్షత్రం. రోహిణి నక్షత్రం వాళ్ళు మెడలో తెలుపు ఆభరణాలు ధరించడం మంచిది. శ్రీకృష్ణుని వేణుగానానికి గోపికల దాసోహమై శ్రీకృష్ణుని ప్రేమించడం జరిగింది. అదేవిధంగా రోహిణి నక్షత్రం ఎవరైతే కలిగి ఉంటారో వారి యొక్క స్కిల్స్కి చుట్టూ ఉంటే వీరు మాట్లాడే తీరుకు కానీ పనుల స్కిల్స్ కానీ పక్కనున్న వారు వచ్చి వీరికి ఆకర్షితులు అవడం అనేది జరుగుతుంది. రోహిణి నక్షత్రం వారు ఎంత దృఢంగా ఉంటారంటే ఈ రోహిణి నక్షత్రం వృషభ రాశిలో ఉంటుంది. వృషభ రాశిలో మధ్య భాగంలో ఉంటుంది. మనకి వృషభానికి ముందు భాగం వెనక భాగం కదులుతాయి కానీ మధ్యలో భాగం బరువుగా కదలకుండా చాలా బలంగా ఉంటుంది. వీరి యొక్క మనసు కూడా అంత దృఢంగా ఉంటుంది, ఇష్టాల విషయంలో కానీ కోరికల విషయంలో కానీ.